తెలుగు వెలుగులీనింది, అమ్మ భాష ప్రతిధ్వనించింది. మాతృభాషను భవిష్యత్ తరాలకు పదిలంగా అందించడమే లక్ష్యంగా అమ్మ భాషను కాపాడుకుందాం, ఆత్మాభిమానం పెంచుకుందాం అనే నినాదంతో ప్రపంచ ఆరో తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలుగును ప్రాచీన భాషగా గుర్తించి గౌరవాన్ని తీసుకొచ్చారంటూ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను స్మరించుకున్నారు. తెలుగు భాష పరిరక్షణకు అంతా కలిసికట్టుగా నిలబడాలని వక్తలు పిలుపునిచ్చారు.
విజయవాడలోని కాకర్పర్తి భావనారాయణ కళాశాల ప్రాంగణంలో ప్రపంచ ఆరో తెలుగు రచయితల మహాసభల్లో తొలి రోజు కార్యక్రమాలు ఉత్సాహంగా సాగాయి. తొలుత సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి justice NV Ramana, Margadarsi MD Shailaja Kiran జ్యోతి ప్రజ్వలన చేశారు. తెలుగు తల్లి విగ్రహానికి అనంతరం పొట్టి శ్రీరాములు, రామోజీరావు విగ్రహాలకు పూలమాలలు వేసి వందనం సమర్పించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ను స్మరిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం కళాశాల ఆవరణలో తెలుగు రచయితల విశేషాలను, తెలుగు భాష గొప్పతనాన్ని, మహనీయుల ఫోటోలతో ఏర్పాటు చేసిన వివిధ ప్రదర్శనలను అతిథులు తిలకించారు. పొట్టి శ్రీరాములు సభా ప్రాంగణంలోని చెరుకూరి రామోజీరావు ప్రధాన వేదికతో పాటు మరో 2 వేదికల్లో సదస్సులు, కవిత, సాహిత్య సమ్మేళనాలు నిర్వహించారు. తెలంగాణలో తెలుగు బతుకుతోందని, ఆంధ్రప్రదేశ్లో తరుగుతోందని ప్రపంచ తెలుగు రచయితల సంఘం గౌరవ అధ్యక్షుడు మండలి బుద్ధప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. కేరళ, తెలంగాణ సాహిత్య అకాడమీలు బాగా పనిచేస్తున్నాయని, ఆంధ్రప్రదేశ్లో ఏం జరగటం లేదన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం కారణంగా తెలుగులో విద్య గగనమైపోయిందన్నారు. ప్రభుత్వాల్లో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత రచయితలపైనే ఉందని అభిప్రాయపడ్డారు.
తెలుగు భాషా సాహిత్యాల గురించి ప్రజలను ఆలోచింపచేయటమే ఈ సభల ధ్యేయం. అమ్మ భాషను కాపాడుకుందామనే సందేశం ఇవ్వటమే ఈ సభల లక్ష్యం. మా భాషలో పరిపాలన చేసుకోవటానికి, మా భాషలో చదువుకోవటానికి మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చేసిన పోరాటాన్ని, అందుకోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చేసిన ఆత్మార్పణని మనం చేసుకుని ఆయన ఆశయాల్ని ఎంతవరకు నెరవేర్చగలిగామో ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తన కళ్ళ ముందే తెలుగు కనుమరుగవుతుందనే ఆవేదనతో తెలుగు భాషాభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేసిన ఈనాడు సంస్థల స్థాపకుడు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు మన మధ్య నుండి వెళ్లిపోయారు. తెలుగు భాషోద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి తెలుగు వెలుగు పత్రికను ప్రత్యేకంగా నడిపారు. ఈనాడు పత్రికలో అనేక ఆంగ్ల పదాలకు సమానమైన తెలుగు పదాలను సృష్టించి తెలుగును వ్యాప్తి చేశారు. వారి దివ్య స్మృతికి నీరాజనంగా మనం సమావేశమైన ఈ సభావేదికకు వారి పేరు పెట్టుకున్నాం. తెలుగుని ఏ విధంగా పరీక్షించుకోవాలో అందరం కలిసి ఆలోచించుకోవాల్సిన తరుణం ఇది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం విద్యా విధానాల ఫలితంగా తెలుగు అక్షరాలు కూడా నేరవని పరిస్థితిని నెలకొని ఉంది. తెలంగాణలో బాగానే ఉంది తెలుగు, కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగు తరిగిపోతుంది. ఆ విషయాలు ఇక్కడ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తూ.
స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత తెలుగు భాష పరిరక్షణ కోసం ఏ ప్రభుత్వం దృష్టి సారించలేదని సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. ఇప్పటికీ తెలుగు వాడుక భాషగా ఇంకా ప్రజలకు దగ్గర కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తుది శ్వాస వరకు తెలుగు భాష సాంప్రదాయాల పరిరక్షణ కోసం పోరాడిన రామోజీరావు సభా వేదిక నుంచి రచయితలను చూస్తుంటే యావత్ తెలుగు ప్రపంచం తన ముందు సాక్షాత్కరిస్తున్నట్లుగా ఉందని అన్నారు.
తెలుగు భాష పలుకుబడి వినసొంపైనది, సంగీతంలా ఉంటుంది. సామాన్య ప్రజానీకం కూడా కవిత ఆధ్వర్యంలో మాట్లాడగలమన్న ఒక అందమైన భాష తెలుగు భాష. ఇంత అద్భుతమైన మన తల్లి భాష తెలుగు భాషను వ్యాపార మరియు రాజకీయ ప్రయోజనాలతో వేరే భాషా సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదు. ప్రపంచంలో అనేక దేశాలు వారి మాతృభాషలను అభివృద్ధిపరిచి లాభాలు పొందాయి. అక్కడ మాతృభాష ఉపాధినిచ్చింది, ఆత్మ గౌరవాన్ని పెంచింది. వారితో వ్యాపారం చేయడానికి ప్రపంచమంతా ఇవాళ ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ జాతికైనా అంతకు మించిన గౌరవం ఏముంటుంది? పరాయి దేశీ భాష సంస్కృతి నుంచి మంచి విషయాలను గ్రహించటంలో తప్పేమీ లేదు. కానీ గుడ్డిగా అనుకరిస్తే మనం ఎంతో నష్టపోతాం. కొందరు ఇటీవల కాలంలో తెలుగు భాషలో మాట్లాడటంలోనూ చదువుకోవటం వల్ల ఆ భాష అభివృద్ధి చేయటం వల్ల వెనకబడిపోతామని చెప్పి భావిస్తున్నారు. వాస్తవానికి అది సరికాదని మనందరికీ తెలుసు. భాష అనేది భావ వ్యక్తీకరణకు ఒక సాధనం. కాబట్టి ప్రస్తుత కర్తవ్యం అభివృద్ధితో పాటు భాషా సంస్కృతులను మనం రక్షించుకోవాలా.
ఏదైనా మనది అనుకున్నప్పుడు దాన్ని కాపాడుకోవటానికి ఎంతగా ఆరాటపడతారో అలాగే తెలుగు మనందరిది అనే భావనతో భాషా పరిరక్షణకు నిలబడాలని మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ పిలుపునిచ్చారు. ఆంగ్ల భాష మాట్లాడితేనే గొప్ప అనే భావన సరికాదన్నారు. తెలుగు భాషకు ఎనలేని సేవలు చేసిన రామోజీరావును ఆమె స్మరించుకున్నారు.
అత్యంత అధికంగా మాట్లాడే భాషగా ప్రపంచంలో 14వ భాషగా, భారతదేశంలో 4వ స్థానంలో హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత 8 కోట్ల పైగా ప్రజలు తెలుగు మాట్లాడుతున్నారు. శ్రీ రామోజీరావు గారికి భారతదేశం అన్నా, తెలుగు ప్రజలన్నా, తెలుగు భాష అన్నా అత్యంత ప్రీతి, అభిమానం. ఆయన ఎప్పుడు అంటుండేవారు, ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకి నేను రుణపడి ఉన్నాను అని చెప్పేవారు. ఆయనకి తెలుగు అంటే ఎంత ఇష్టం అంటే ప్రతిరోజు పొద్దున మేము కలిసినప్పుడు ఆయన శుభోదయం అని చెప్పేవారు. సో మేము కూడా ఇంట్లో అందరం గుడ్ మార్నింగ్ కాదు, శుభోదయం అనే చెప్పుకుంటాం. ఆయనకి తెలుగు ప్రజలంటే ఎంత ప్రేమో ఆయన అంటే కూడా మీ అందరికీ అంతే ప్రేమ గనక నేను ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను సభను ఉపయోగించుకుని. మనం అందరం ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఇంట్లో ఇక మీద నుంచి శుభోదయం చెప్పుకున్నామా? శుభోదయం, అందరికీ శుభోదయం. తెలుగు మాట బతకాలి, భాష బతకాలి అంటే ఇంట్లో మన ప్రయత్నం ఉండాలి. సో ప్రతి ఇంట్లో కూడా భాషని కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలండి.
తెలుగు నేలపై తెలుగును కాపాడుకునేందుకు అవసరమైతే తాను ఇక్కడికి వచ్చి సత్యాగ్రహం చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నానని తమిళనాడు ఎంపీ గోపీనాథ్ అన్నారు. ప్రాచీన భాషగా తెలుగుకు గుర్తింపు ఇచ్చినా తమిళనాడు స్థాయిలో అభివృద్ధి చెందలేకపోయిందని చెప్పారు.
నేను ఎప్పుడు కూడా తెలుగునే, తెలుగు బిడ్డనే. మేము తమిళనాడులో ఉన్నాము కాబట్టి ఆ యొక్క మమ్మల్ని పోషించే ప్రాంతం కాబట్టి తమిళని మేము గౌరవిస్తాం. ఇప్పుడే కానీ మాకు తెలుగు అంటే చాలా ప్రాణం. ఇక్కడ రాష్ట్రం కూడా నేను విన్నాను, ఇక్కడ కూడా ఇంగ్లీష్ ఉంది, తెలుగు లేదని. దయచేసి దీన్ని మార్చుకోండి, ఈ పద్ధతి మనకు వద్దు. మన రాష్ట్రంలో తెలుగు ఉండాలా, బయట దేశాల్లో తెలుగు ఉంది, కానీ మన ప్రాంతంలో తెలుగు నశించిపోతా ఉందండి. దయచేసి మీరు రాష్ట్ర దృష్టికి తీసుకెళ్లి మొదటి విధంగా మొదటి కూడా ఇప్పటి నుంచే తప్పనిసరిగా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంపల్సరీ తెలుగు బడులు మీరు నడపాలా.
మార్పు పేరుతో ముద్రించిన మహాసభల ప్రచురణ గ్రంథాన్ని శాసనసభ్యుడు సుజనా చౌదరి ఆవిష్కరించారు. ఈ వేడుకలకు దేశ విదేశాల నుంచి 1500 మందికి పైగా కవులు, రచయితలు, భాషాభిమానులు తరలివచ్చారు.